ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ ఇరవై రెండు చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో అడాల్ఫ్ హిట్లర్ నాయకత్వంలో నాజీ జర్మనీ సోవియట్ యూనియన్పై యుద్ధం ప్రారంభించింది. ఆపరేషన్ బార్బరోసా పేరుతో నాజీ జర్మనీ దాని యాక్సిస్ మిత్రదేశాలతో కలిసి సోవియట్ యూనియన్పై దాడి చేసింది. కమ్యూనిజాన్ని ధ్వంసం చేయడం, రష్యాలోని వనరులను స్వాధీనం చేసుకోవడం వంటి లక్ష్యాలతో అడాల్ఫ్ హిట్లర్ ఈ దాడి చేశారు. అయితే సోవియట్ నుంచి తీవ్రమైన ప్రతిఘటన, రవాణా సమస్యలు, కఠినమైన శీతాకాల పరిస్థితుల కారణంగా ఈ దండయాత్ర చివరికి విఫలమైంది. ఇది చరిత్రలో అతిపెద్ద సైనిక దాడిగా నిలిచిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్లూటోకు చెందిన అతిపెద్ద ఉపగ్రహమైన చారన్ కనుగొనబడింది. దీనిని అమెరికన్ ఖగోళ శాస్త్రవేత్త జేమ్స్ క్రిస్టీ కనుగొన్నారు. జేమ్స్ క్రిస్టీ ప్లూటోకు సంబంధించిన ఫోటోలను పరిశీలిస్తున్నప్పుడు ప్లూటో పక్కన చిన్న గుబురును గమనించి దానిని ఖగోళ వస్తువని గుర్తించారు. అనంతరం పునః పరిశీలనల ద్వారా అది ఒక ఉపగ్రహమని నిర్ధారించారు. ఈ ఆవిష్కరణ ప్లూటో పరిమాణం, ద్రవ్యరాశిపై ఖగోళ శాస్త్రవేత్తల్లో అవగాహన మెరుగుపరుచుకోవడానికి వీలు కల్పించింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో Indiana Jones and the Raiders of the Lost Ark cinema యూకేలో విడుదలైంది. ఈ చిత్రం మొదట్లో ఇంగ్లీష్లో విడుదలై ఆ తరువాత తెలుగుతో సహా వివిధ భాషల్లోకి డబ్ చేయబడింది. ఈ మూవీకి ప్రముఖ దర్శకుడు స్టీవెన్ స్పీల్బర్గ్ దర్శకత్వం వహించారు. ఇందులో ప్రధాన పాత్రల్లో Karen Allen, Paul Freeman, John Rhys డేవిస్లు నటించారు. ఈ సినిమా ఐదు అకాడమీ అవార్డులు గెలుచుకుంది. ఈ మూవీ యాక్షన్ అడ్వెంచర్ సినిమాల రూపకల్పనకు ప్రోత్సాహాన్ని అందించింది. రెండు వేల రెండులో ఇరాన్లో భారీ భూకంపం సంభవించింది. వాయువ్య ఇరాన్లోని క్వాజ్విన్ ప్రావిన్స్లోని బౌయిన్-జహ్రా నగరానికి సమీపంలో ఆరు పాయింట్ ఐదు తీవ్రతతో భూకంపం సంభవించింది. ఈ భూకంపం వల్ల గణనీయమైన నష్టం వాటిల్లింది. రెండు వందల అరవై ఒక్క మంది వరకు మరణించారు. పదిహేను వందల మంది గాయపడ్డారు. వేలాది ఇళ్లకు గండిపడి అనేక మంది నిరాశ్రయులయ్యారు. ఎనభైకి పైగా గ్రామాలకు తీవ్ర నష్టం వాటిల్లింది. కాగా ఇరాన్ భూకంపాలకు అత్యంత ప్రమాదకరమైన ప్రాంతాల్లో ఒకటిగా పేరుగాంచింది. తరచుగా భూకంపాలు సంభవించి ప్రాణనష్టం, ఆస్తి నష్టం చోటు చేసుకుంటున్నాయి. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.